नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
Doctor Mohana Krishna E N T sir చిన్న వయసులోనే చాలా ఉస్మానియా విద్యాభ్యాసం చేసి చాలా గ్రామీణ ప్రాంతాలలో మంచి నైపుణ్యత ఉంది. చెవి ముక్కు వ్యవస్థ మీద చాలా మంచి సబ్జెక్ట్ నేర్చుకున్నాడు సా- సారు. మన వీళ్ళ డాడీ ఎవరు, మన శివప్రసాద్ గారు, ఎల్ఐసి డెవలప్మెంట్, నాకు దగ్గర మిత్రుడు. వాళ్ళ అబ్బాయి చిన్న వ్యవస్థలో చాలా మంచి నైపుణ్యత ఉంది. చాలా గ్రామీణ ప్రాంతాలలో క్యాంపులు కండక్ట్ చేసి చాలామందికి వినికిడి, సీనియర్ సిటిజన్ ద్వారా వినికిడి యంత్రాలు కూడా సారు పరీక్ష చేసి ఇచ్చిండు. సోషల్ సర్వీసు చాలా చేస్తుండు సారు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తుండు. ఈయనకు మా గ్రామసీమ పత్రిక తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir, congrats.
Thank you very much.
మీరు ఎల్ల వేళలా ఎప్పుడు స- సమాజ సేవ చేయాలని కోరుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు. Doctor A Mohana Krishna, M B B S, Osmania Medical College, E N T specialist. Tenth class వరకు సిరిసిల్ల సిద్ధార్థ స్కూల్, నాగులు సంతోష్ గౌడ్ గారి సౌజన్యంతో, వారి ఆశీస్సులతో, ఏ శివప్రసాద్ ఎల్ఐసి డెవలప్మెంట్ ఆఫీసర్ గారి పుత్రుడు మోహనకృష్ణ గారు మా గ్రామసీమకు మేము ఫస్ట్ టైం ఆయనని ఇంటర్వ్యూ చేస్తున్నాం. డాక్టర్ సాబ్, నమస్తే. మాట్లాడు
నమస్కారం అండి. చెప్పండి.
మాట్లాడు, మీరు మాట్లాడు.
ఆ, అందరికీ నమస్కారము. ఆ, నేను డాక్టర్ మోహన్ కృష్ణ. నా ఇంట్రడక్షన్ ఇచ్చినందుకు thank you.
Thank you sir.
ఇక్కడ ఈఎన్టీ శ్రీకృష్ణ ఈఎన్టీ హాస్పిటల్లో ఒక టూ ఇయర్స్ నుండి సిరిసిల్లాలో ఉంటూ మా ఈఎన్టీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాం సిరిసిల్లాలో. మా నా స్కూలింగ్ అండ్ ఎడ్యుకేషన్ అంతా సిరిసిల్లాలోనే స్టార్ట్ అయింది. తర్వాత హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజ్లో ఎంబీబీఎస్ అయిపోయినాక ఈఎన్టీ స్పెషలిస్ట్గా భిలాయ్ స్టీల్ ప్లాంట్లో నాది స్పెషలైజేషన్ అయింది. ఆ తర్వాత ఒక two years Shankaracharya medical college, ఆ తర్వాత మా ఈఎన్టీ ఇలాంటి హాస్పిటల్స్లో వర్క్ చేసినాక ఇక్కడ సిరిసిల్లాలో శ్రీకృష్ణ ఈఎన్టీ హాస్పిటల్లో లాస్ట్ టూ ఇయర్స్ నుండి ఈఎన్టీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ లా ఈ సెప్టెంబర్ లాస్ట్ వీక్ అనేది వరల్డ్ డెఫ్నెస్ అవేర్నెస్ వీక్ అనమాట. ఈ సందర్భంగా డెఫ్నెస్ అవేర్నెస్ పెంచడం కోసము, డెఫ్నెస్ గురించి పబ్లిక్లో దాని అవేర్నెస్, దాని నాలెడ్జ్ పెంచడం కోసం వేరియస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఆ, చాలామందికి హియరింగ్ వాళ్ళ ప్రాబ్లం ఉన్నా, మైల్డ్ ప్రాబ్లం ఉన్నా చాలామంది నెగ్లెక్టెడ్గా ఉంటారు. కొందరు ఏంటంటే సిగ్గుపడతారు, అబ్బో వినబడట్లేదు అని అంటే ఎక్కిరిస్తారేమో అనుకొని ఆ, డాక్టర్ చెకప్కి కూడా రారు. కొందరు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమంటారు, లేకపోతే ఇట్లా డాక్టర్ని అడిగి మెషిన్ పెట్టుకుంటే అందరు కొంచెం ఎబ్బెట్టి చేస్తారేమో అని భయపడి కొందరు చెకప్ చేయించుకోరు. అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా పెద్ద పెద్దగా అయ్యి మొత్తానికే వినికిడి కోల్పోయే స్థితికి చేరి అప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ కూడా పనిచేయని స్టేట్ వరకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్ రాకూడదని, డెఫ్నెస్ అనేది ఏదో పెద్ద రోగం కాదు, ఆ, చాలా వరకు చాలా ఏజ్ గ్రూప్స్లో ఈ మధ్య రెగ్యులర్గా వస్తూనే ఉంది. సో దాన్ని ఒక ట్యాబుగా, అంటే ఏదో చూడరాని దానిగా చూడకుండా అందరూ దానిని యాక్సెప్ట్ చేసి, ఫర్ సపోజ్ ఇప్పుడు మనకు కొంచెం కళ్ళు సరిగ్గా కనబడవు, మనం కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కళ్ళద్దాలు పెట్టుకుంటాము. దాన్ని ఇప్పుడు అంతగా సిగ్గుపడాల్సిన విషయం ఏం కాదు కళ్ళద్దాలు వాడడం అనేది. అలాగే ఈ చెవుడు అనే సమస్య కూడా అలాంటిదే. చెవు- చెవులు సరిగ్గా వినబడకపోతే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, దానికి సరిపడా టెస్టులు ఏంటి, వినికిడి పరీక్ష, లేకపోతే ఇయర్స్ ఏమైనా బ్లాక్ ఉన్నాయా, దానికి సంబంధించిన టెస్టులు చేయించేసుకొని ఆ, దానికి సరిపోయిన ట్రీట్మెంట్ తీసేసుకుంటే మనం కూడా డెఫ్నెస్ నుండి బయటపడి నార్మల్గా అందరితో పాటు సంతోషంగా జీవించే అవకాశం ఉంటుంది.
Thank you sir. E N T చెవి ముక్కు మీద చాలా మంచి స్పష్టత ఏర్పడ్డది మీకు. చాలా వరకు గ్రామీణ ప్రాంతాలలో సార్ కూడా మంచి క్యాంపులు కండక్ట్ చేసిండు. దీనికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. Okay, thank you.
అలాగే ఇంకొక విషయము, ఆ, ఈ అవేర్నెస్ పెంచడం కోసము, ఈ డెఫ్నెస్ యొక్క ప్రాబ్లం పబ్లిక్లో ఎక్కువ తెలియడం కోసము రెగ్యులర్గా మేము క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. హియరింగ్ స్క్రీనింగ్ క్యాంప్స్ అంటే వినికిడి పరీక్ష చేయడము, ఆ, ఒకనొకసారి అప్పుడు సందర్భంని బట్టి ఇట్లా చిల్డ్రన్స్ డే ఉన్నప్పుడు కొన్ని కొన్ని స్కూల్స్కి వెళ్ళి చిన్నపిల్లలకి హియరింగ్ స్క్రీనింగ్ చేయడము, అలాగే ఆ, ఒక రెండు మూడు సార్లు పెద్దవాళ్ళకి అంటే వృద్ధాప్యం సిక్స్టీ ప్లస్ వాళ్ళకి అందరికీ కూడా సపరేట్గా క్యాంప్స్ కండక్ట్ చేసి వాళ్ళ హియరింగ్ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి ఆ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి హియరింగ్ ఎయిడ్స్ ప్రొవైడ్ కూడా చేస్తూ ఉంటాం మన హాస్పిటల్ తరఫున. అలాగే సీనియర్ సిటిజన్స్ వాళ్ళు కూడా వాళ్ళ అసోసియేషన్ తరఫున కూడా మన హాస్పిటల్కి వచ్చేసి హియరింగ్ టెస్ట్, మళ్ళీ హియరింగ్ ఎయిడ్స్ ఫిట్టింగ్ అన్నీ ఆ, చేయించుకొని వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ మన హాస్పిటల్ ద్వారా ప్రొవైడ్ చేస్తూ ఉంటాము. మీరు అందరూ పబ్లిక్ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. ఒక హియరింగ్ ప్రాబ్లం అనేది పెద్ద డిఫికల్ట్ థింగ్ కాదు. ఒకవేళ నిజంగా హియరింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మన దగ్గర ఉన్నారు, మన కమ్యూనిటీలో ఉన్నారు అంటే వాళ్ళని సైడ్కి పెట్టకుండా వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకి తగ్గట్టు సోషల్ సపోర్ట్ అంటే మోరల్ సపోర్ట్ మనం ఇచ్చి ఏం కాదు అని మనలో కలుపుకొని వాళ్ళు ఒకవేళ హియరింగ్ ఎయిడ్ తోటి ఉన్నా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. హియరింగ్ ఎయిడ్ పెట్టుకోవడానికి ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని మన కమ్యూనిటీలో కలుపుకోవడానికి కూడా ఎంకరేజ్ చేయాలి. అలాగే ఇప్పుడు ఉన్న ట్రెండ్లో ప్రతి నలుగురిలో ఒకరికి హియరింగ్ ప్రాబ్లమ్తో పుట్టుకతోటే హియరింగ్ ప్రాబ్లమ్స్ డెవలప్ అవుతున్నాయి. చీమ్ రావడం కానీ లేకపోతే చెవులు బ్లాక్ అయిపోవడం కానీ, చెవు నరం డెవలప్ అవ్వకుండా పుట్టడం కానీ, ఇలాంటి సమస్యలు పెరిగాయి. సో పుట్టిన ప్రతి పిల్లలు ఒక సంవత్సరం లోపు అందరూ హియరింగ్ స్క్రీనింగ్ చేయించుకొని, ఒకవేళ హియరింగ్ ప్రాబ్లం ఉంది అని మనం ముందే వాళ్ళకి ఐడెంటిఫై చేస్తే, వాళ్ళకి తగిన ఆ, తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వాళ్ళు లైఫ్ లాంగ్ ఇలా మూగా చెవుడు అవ్వడం నుండి ప్రివెంట్ ప్రివెంట్ చేయొచ్చు అనమాట వాళ్ళని. సో వాళ్ళని ఎర్లీగా ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్. మన దగ్గర ఉన్న హాస్పిటల్స్ కానీ, పీడియాట్రిషియన్స్ కానీ అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటారు ఈ ఈ ప్రోగ్రామ్ని, ఇట్లా చిన్నపిల్లలకి హియరింగ్ స్క్రీనింగ్ చేయడం చేయడంలో. అలాగే జనరల్ పబ్లిక్ కూడా దీన్ని అర్- అర్థం చేసుకొని, పుట్టిన పిల్లలు ఒక సంవత్సరం లోపు కానీ, ఐదు సంవత్సరాల లోపల పిల్లలు కానీ మాట్లాడడంలో డిఫికల్టీ వస్తుంది, లేకపోతే వాళ్ళకి మాటలు ఇంకా రావట్లేదు, విన్ సౌండ్స్కి రెస్పాన్స్ లేదు అని మీరు తొందరగా ఐడెంటిఫై చేయగలుగుంటే, ఒకసారి ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చేసి వినికిడి పరీక్ష చేయించుకోవడం వల్ల వాళ్ళకి ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాబ్లమ్ని ప్రివెంట్ చేయించవచ్చు. అలాంటి పిల్లలకి స్పెషల్ ట్రైనింగ్ అవసరము, మాటలు నేర్పించడానికి స్పెషల్ ట్రీ కేర్ అవసరం. అప్పుడే వాళ్ళు మళ్ళీ నార్మల్గా గ్రోత్ ఉంటుంది. లేకపోతే వాళ్ళు ఎప్పటికీ డఫ్ అండ్ డమ్, అంటే చెవుడు మరియు మూగా టైప్లో ఉండిపోతారు. వాళ్ళ లైఫ్ అంతా కూడా ఒక డెఫిషియన్సీగా మిగిలిపోతారు. అలా అవ్వకుండా ఉండాలి అంటే యాజ్ అ సొసైటీ మనం అందరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉండాలి, వాళ్ళకి కావాల్సిన అవగాహన ఇస్తూ ఉండాలి. వాళ్ళని మన కమ్యూనిటీలో, అంటే నార్మల్ కమ్యూనిటీలో కలుపుకోవడానికి అన్ని విధాలుగా మనం కూడా కృషి చేస్తూ ఉండాలి.